హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మా Shop అండి, డబ్బా షాపు. డబ్బా షాప్లో కొన్ని రకాల చైన్స్ గురించి చెప్తాను. ఇవి ముస్లిమ్స్ వేసుకుంటారండి. ఇవి రెండు రెండు వరుసలు ఉంటాయండి. ఈ వరుసలు ఉంటాయి. వీటిని ముస్లిమ్స్ వేసుకుంటారు. ఇద్దరు కొడుకులు ఉంటే ఈ దండ వేసుకుంటారు. మా షాప్కి వస్తారు కొనడానికి. ఇవి పిల్లలు వేసుకునే పూసల గొలుసులు అండి. రకరకాల కలర్సు, కుందన్స్ వాటితో చేసినవి. ఇవి రెండు రకాలు ఉన్నాయండి. ఇవి చిన్నపిల్లలు వేసుకుంటే లంగా జాకెట్కి చాలా బాగుంటాయండి. ఎక్కువగా వీటిని తీసుకుంటారు. టెన్ రూపీస్ పడుతుందండి. ఇవి కాళ్ళు కట్టుకునేటివి అండి. ఈ మధ్యలో కొత్తగా వస్తున్నాయి. దిష్టి తాకకుండా కట్టుకుంటున్నారు. మనకు వచ్చేసి టెన్ రూపీస్కి వస్తుందండి. ఇవి కూడా బాగా సేల్ అవుతాయండి. దీంట్లో రా వెరైటీస్ గజ్జలు వస్తాయి. చాలా రకాల వెరైటీస్ కూడా లభిస్తాయండి. బటర్ఫ్లైస్ వస్తాయి, కన్నుగుడ్డు లెక్క, అదొక ఐస్ లెక్క వస్తాయి. ఇవి వచ్చేసి వీటిని కూడా మామూలుగా నల్లపూసల గొలుసులు అంటారండి. మన ఆడవాళ్ళు అందరూ వేసుకుంటారు. ముస్లిమ్స్ కూడా కొంటారు వీటిని. మళ్ళీ తెలుగింటి వాళ్ళు కూడా కొంటారు. వీటిలలో కూడా షార్ట్ వస్తాయి, లాంగ్ వస్తాయి, ఇవి కూడా ఉంటాయండి. ఇవి చైన్స్ అండి. ఇవి గోల్డ్ వన్ స్టోన్ ఇవి. మనం వచ్చేసి టెన్ రూపీస్కి అమ్మేస్తామండి వీటిని. పిల్లలు పెద్దలు అందరూ డ్రెస్సుల మీదకి ఇట్లా వాడతారు. ఇవి లాంగ్ చైన్స్ అండి. డిజైన్ చాలా బాగుంటుంది, చెక్కనం లెక్క చాలా బాగుంటుంది. రెగ్యులర్గా యూజ్ చేస్తారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, వేడి నీళ్ళల్లో పెట్టకూడదు. మన స్నానం చేసేటప్పుడు తీసేసుకోవాలి. ఇది ఒక వెరైటీ అండి. ఫిష్ లాకెట్ ఉంటుందండి. ఇవి వచ్చేసి బ్రేస్లెట్స్ అండి, చేతికి వేసుకుంటారు. ఇవి ట్వంటీ రూపీస్ పడుతుందండి. వీటిలలో కూడా చాలా వెరైటీస్ అంటే చాలా వెరైటీస్ వస్తాయండి. మనం వెళ్ళినప్పుడల్లా ఒకటే వెరైటీ దొరకదండి, వేరు వేరే ఉంటాయి. పిల్లలు ఏది అడిగితే అది తీసుకొస్తాను. మన దగ్గర సేల్ అవుతూ ఉంటాయి. ఇవి సిల్వర్ చైన్స్, లాంగ్ ఉంటాయి. లాంగ్ చైన్స్ అండి ఇవి. ఇవి కూడా బాగా లైక్ చేస్తారు. సిల్వర్ చైన్స్లలో బ్లేడ్ చైన్స్ అని ఇలా చాలా వెరైటీస్ ఉంటాయండి. మరి అవి కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి షార్ట్ షార్ట్ చైన్స్ అండి. వీటిలో బాల్ చైన్ అంటారు దీన్ని. బాల్ చైన్ చాలా బాగుంటుంది. ఇది ఇంకో వెరైటీ వచ్చేసి కట్ చైన్. ఇది ఇది కూడా చాలా బాగుంటుందండి. పది రూపాయలు. ఎక్కువ శాతం నేను పది రూపాయలు ఇరవై రూపాయల వస్తువులే పెడతానండి. దానివల్ల పిల్లలు అయినా పెద్దవాళ్ళైనా వస్తారండి. ఇది ఇంకో లాంగ్ చైన్ అండి. ఇది చాలా బాగుంటుంది.
లాంగ్ చైన్లో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వెరైటీ తీసుకొని వస్తాను కంపల్సరీ. నా దగ్గర మాత్రము మూడు నాలుగు వెరైటీస్ పెట్టేసుకుంటాను. పండుగలప్పుడే వెళ్తాయండి, మిగతా రోజులల్లో కొంచెం డల్గానే నడుస్తూ ఉంటుంది Shop. ఇంటి ముందే పెట్టేసుకున్నాను, చిన్న Shop డబ్బాలో అన్నీ సెట్ చేసుకున్నానండి. ఈరోజు కొన్ని చైన్ల గురించి చెప్పానండి. మీ డబ్బా షాప్లో దొరికే వస్తువుల గురించి రోజు కొద్ది కొద్ది చెప్తానండి. మీ సపోర్టు తప్పకుండా కావాలండి. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.